Hair transplantation ఈరోజు ఇండియాలో one of the highest performed aesthetic procedure అంటే ఆశ్చర్యం లేదు. ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేసరికి చాలామంది చేయించుకున్న వాళ్ళలో టెక్నాలజీస్ ఏమున్నాయి, ఇప్పుడు ఉన్న వాటిల్లో బెస్ట్ ఏంటి అనే క్వశ్చన్ ఎవరికైనా వస్తుంది. కామన్గా ఇప్పుడు కరెంట్గా మోస్ట్ కామన్ టెక్నాలజీస్ వాడే వాటిల్లో టెక్నిక్స్లో ఒకటి dht, ఒకటి fue. ఈ dht అంటే ఏంటి, fue అంటే ఏంటి, ఈ డిఫరెన్స్ ఏంటి? చాలా చోట్ల ఈ క్లారిటీ తెలియక మాకు dht కావాలి, fue కావాలి అంటారు. అవుట్కమ్స్లో డిఫరెన్స్ ఏమైనా ఉంటాయా? దీంట్లో ఎందుకు కొన్ని కంపెనీస్ dht అని చెప్పి ఇది సుపీరియర్ అని చెప్తుంటారు, అది నిజంగా సుపీరియర్ అయినా ఏంటి డైరెక్ట్ dht అంటే? ఈ dht అనే టెక్నిక్లో బేసిక్గా మనకు రెండు చోట్ల కూడా బ్యాక్ నుంచి హెయిర్ని రూట్స్ని మనం సెపరేట్ చేసి మనకి ఎక్కడైతే థిన్నింగ్ కానీ బాల్డ్నెస్ ఉందో అక్కడ మనం హెయిర్ని మనం ఇంప్లాంట్ చేస్తాం. ఈ dht టెక్నిక్ లో సైమల్టేనియస్ గా అంటే మనం హార్వెస్ట్ చేయగానే దానికి స్టోరేజ్ అవసరం లేకుండా డైరెక్ట్ గా దాన్ని ఇంప్లాంటర్స్ లో పెట్టేసేసి, ఇంప్లాంటర్స్ అని చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఏం చేస్తాయంటే దాంట్లో నీడిల్ పెన్ లా ఉంటుంది, అది పెట్టేసి ఇన్స్టెంట్ గా ఎక్కడికైతే మనకు అది పెట్టాలనో అక్కడ మనం ఇన్సర్ట్ చేసేస్తాం dht టెక్నిక్ లో. fue టెక్నిక్ లో మనం హార్వెస్ట్ అంతా ఎక్కడి నుంచి అయితే ఫాలికల్స్ తీయాలో అన్ని కూడా మనం ఒకసారి సింగిల్ టైమ్ లో హార్వెస్ట్ చేసేసి గ్రాఫ్ట్స్ అన్ని ఒక స్టోరేజ్ సొల్యూషన్ లో పెట్టుకొని ఒకటేసారి మనం ఒకటేసారి వన్ వన్ ఒకటేసారి రెండు two to three people at time మనకు గ్రాఫ్ట్స్ పెట్టేస్తారు. సో దీంట్లో డిహెచ్టీలో మనకు అడ్వాంటేజ్ ఏముంటుంది, ఎఫ్యూలో అడ్వాంటేజ్ ఉంటుంది. బేసిక్గా ఇది సింగిల్ స్టెప్ ప్రొసీజరు, ఇది టూ స్టెప్ ప్రొసీజర్. ఇది చేయడంలో రిస్క్ కొంచెం ఎఫ్యూలో కొంచెం స్టెప్ ఎక్కువ ఉంటుంది తప్ప రిజల్ట్స్ వైజ్ గా రెండిట్లో డిఫరెన్స్ ఏ ఉండదు. fue కనుక కరెక్ట్ గా మీరు ప్రాపర్ పర్సన్ దగ్గర, ప్రాపర్ డాక్టర్ దగ్గర చేయించుకోండి, స్టోరేజ్ సొల్యూషన్ కరెక్ట్ గా ఉండి ఆ కూలింగ్ వాళ్ళు చేసే కూలింగ్ చేసే పద్ధతి గ్రాఫ్ట్స్ కనుక కరెక్ట్ ఉంటే F U E is as good as D H T. ఇంకా చెప్పాలంటే fue టైం చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. dht ఒక టూ థౌజండ్ గ్రాఫ్ట్స్ పెట్టడానికి మనకు ఒక సిక్స్ అవర్స్ పడుతుందంటే మనం అదే సిక్స్ అవర్స్ లో మనం ఎఫ్యూఈలో three thousand to four thousand grafts పెట్టొచ్చు. సో త్వరగా ఫాస్ట్ గా అవ్వడానికి మనకు ఎఫ్యూఈనే ఇప్పటికీ బెటర్. కాకపోతే మనం కొంత సర్జన్స్ ట్రైనింగ్ అయ్యేటప్పుడే dht విధానంలో ట్రైన్ అవుతారు కాబట్టి వాళ్ళు they offer only D H T. But technical గా ఫర్ కస్టమర్ కి ఆర్ సమ్మన్ చేయించుకునే వాళ్ళలో రెండు కూడా ఈక్వల్ అవుట్కమ్స్ ఇస్తాయి. హీలింగ్ టైం సేమే ఉంటుంది. తర్వాత ఇనిషియల్ గా గ్రాఫ్ట్ సర్వైవల్ కొద్దిగా బెటర్ ఉంటుందని చెప్పారు కానీ బట్ సొల్యూషన్ కనుక స్టోరేజ్ సొల్యూషన్ కనుక ఐసింగ్ కనుక కరెక్ట్ గా పెట్టుకుంటే, ఇక్కడ కూలింగ్ కనుక కరెక్ట్ పెట్టుకుంటే గ్రాఫ్ట్ సర్వైవల్ లో కూడా పెద్ద డిఫరెన్స్ ఏమీ నోటీస్ చేయలేదు. సో రెండు ఆల్మోస్ట్ అవుట్కమ్ సేమ్ ఉంటాయి. ప్రైజింగ్ వచ్చేసరికి dht ఎక్స్పెన్సివ్ సైడ్ ఉంటుంది, fue కొంచెం తక్కువ ఉంటుంది. సో ప్రైజింగ్ ఖచ్చితంగా మీకు fue is always cheaper, మనకు పేషెంట్ ఫ్రెండ్లీ, కస్టమర్ ఫ్రెండ్లీ. ఇది ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఎందుకంటే పెట్టడానికి అప్పుడు they use implanters, implanters వాడతారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంప్లాంటర్స్ ప్రైస్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. ప్లస్ నెంబర్ ఆఫ్ హెయిర్స్ తక్కువ పెట్టుకుంటాం కాబట్టి ఫోర్ థౌసండ్ గ్రాఫ్ట్స్ అనుకుంటే టూ డేస్ పడుతుంది ఇక్కడ, ఇది మనకు ఒకటే రోజులో అయిపోతుంది. సో ప్రైజింగ్ కూడా మనకు ఎఫ్యూఈలో సిగ్నిఫికెంట్ గా తక్కువ.
సో ప్రొసీజర్ మీరు ఏది చేయించుకున్నా వాళ్ళ దగ్గర ఏదైతే మీరు చేసుకున్న డాక్టర్ దగ్గర ఎక్స్పర్టైజ్ ఏది ఉందో దానికే చూజ్ చేసుకోండి. ఎఫ్యూఈ చేసే వాళ్ళ దగ్గర డిహెచ్టి అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎఫ్యూఈలో మీకు నెంబర్ ఆఫ్ గ్రాఫ్ట్స్ ఎక్కువ వస్తాయి, ప్లస్ చీపర్, కాస్ట్ తక్కువ ఉంటుంది, త్వరగా అవుతుంది, ప్లస్ రిజల్ట్స్ కూడా సేమ్. సో ఎఫ్యూఈ కూడా తక్కువ టెక్నిక్ కాదు. అంటే చాలా చోట్ల డిహెచ్టి సుపీరియర్ టు ఎఫ్యూఈ అంటారు, కానీ ప్రాపర్గా ఎఫ్యూఈ చేసినప్పుడు it is almost equal to D H T and it is very cheaper కూడా. సో మీరు కనుక ఇట్లా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి చూసినా, ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ లేటెస్ట్ టెక్నాలజీస్ గురించి మీరు ఇంకా చూస్తున్నా కూడా ఒక్కసారి మీరు మీ నియరెస్ట్ డర్మటాలజిస్ట్ కానీ లేదంటే రీడిఫైన్ కస్టమర్ కేర్ కానీ కన్సల్ట్ చేస్తే మీ కండిషన్కి మీకు ఎలాంటి టెక్నిక్స్ సూట్ అవుతాయి, ఏది బెటరు, ట్రాన్స్ప్లాంట్ అవసరమా లేదంటే మెడికల్గా మేనేజ్ చేయగలుగుతామా, అదొక్కసారి డాక్టర్ ఒకసారి చూసిన తర్వాత అది డెసిషన్ తీసుకుంటే మంచిది.